హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. అందరికీ తెలిసిన విషయమే, నిన్నైతే నేను ఆదోని వెళ్ళాను ఒక పని కారణంగా. దాంతోపాటు నిన్న ఒక మంచి రోజు అయితే అవడం జరిగిందన్నమాట. శ్రీ మహాయోగి లక్ష్మమ్మ గారి వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా అక్కడైతే మంచిగా జాతర అనేది జరుగుతుందన్నమాట. నిన్న కూడా అదే టైంలో మేమైతే వెళ్ళడం జరిగింది. ఆవిడ దగ్గరికి దర్శించుకొని మన ఫౌండర్స్ అందరూ త్వరగా సక్సెస్ అవ్వాలి, త్వరగా అందరూ బాగుండాలని చెప్పి ఆ యొక్క ఊరి దేవతను నేను కూడా కోరుకోవడం జరిగిందండి. అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you. అదేవిధంగా ఆదోని ఫౌండర్స్ని కూడా చాలామందిని అయితే కలవడం జరిగింది. దాదాపు ఒక 5 నుంచి 6 దాకా కలవడం జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే వాళ్ళు అంత దూరం నుంచి నా దగ్గరికి రాలేరు, బట్ నేను వెళ్ళాను కాబట్టి అవకాశం ఉంది కాబట్టి కలవడం జరిగిందన్నమాట. వారికి చాలా హ్యాపీగా అనిపించిందని వాళ్ళు కూడా షేర్ చేసుకున్నారు. ఓకేనండి, మనం ఇంకా మిగతా టాపిక్లో కూడా వెళ్ళిపోదామండి. అలాగే చాలామంది ఫౌండర్స్ అయితే నా మీద అభిమానంతో ఇలా వాయిస్లు అనేవి వస్తున్నాయండి, మీ మీద బ్యాడ్గా మాట్లాడడం మేము తట్టుకోలేకపోతున్నాం, మాకు కొద్దిగా ఇబ్బంది కనిపిస్తుంది అన్నారు. ఒకటే అండి, అత్తమాటికి మనం రైలీ దాని గురించి మాట్లాడుకోవడం కూడా వేస్ట్ మాట. ఇష్టం ఉన్న వాళ్ళకి, వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి వాళ్ళు పొగుడుతారు, ఇష్టం లేని వాడికి ఏదో రకమైన తప్పు అంటగట్టి తిడతారన్నమాట. ఇదంతా సహజం అండి, సర్వసాధారణం ప్రపంచంలో ఇదంతా కూడా. వాట్సాప్ గ్రూపులు ఎందుకు క్రియేట్ చేశాను, దానివల్ల నాకు లాభమా నష్టమా అనేది ఫౌండర్స్ తెలుసు. ఎందుకంటే వాట్సాప్ గ్రూపులు యూట్యూబ్ పెట్టిన తర్వాత వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేశాను తప్ప వాట్సాప్ గ్రూపులు పెట్టి దాని తర్వాత యూట్యూబ్ క్రియేట్ చేయాలి. బట్ తెలియకుండా ఏదైనా మాట్లాడతారు, నో ప్రాబ్లం, ఎటువంటి అవసరం లేదు. ఓకే, మనం ఈరోజంతా వీడియో అంతా పాజిటివ్గా వెళ్ళిపోద్ది. అలాగే కొన్ని క్లారిఫికేషన్స్ కూడా ఇస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా ఏంటంటే క్రిస్ జాన్ సార్ యొక్క వీడియో కూడా నేను పెడతాను. ఎందుకంటే మళ్ళీ నేను స్క్రీన్ షాట్లు పెట్టినా లేదా డైరెక్ట్గా ఆయనకు వాట్సాప్ చేసి పెట్టినా సరే నువ్వు ఫేకే చెప్తున్నావు, నువ్వు ఆన్ పేస్ నెగిటివ్ అనే ముద్ర వేసేసారు. ఇక్కడ నిజాలు చెప్తే నెగిటివ్, అబద్ధాలు చెప్తే పాజిటివ్ అనుకునే వ్యక్తులకి నేనేం చెప్పినా సరే నెగిటివ్గానే అనిపిస్తుంది. కాబట్టి నేను చెప్పను, ఈసారి ఆయనతో చెప్పిస్తా డైరెక్ట్గా. క్రిస్ సార్ యొక్క లైవ్లోంచి చిన్న క్లిప్ తీసుకున్న స్క్రీన్ రికార్డు, అది మీరు చూడండి. ముందు నేను చెప్తాను 2 నిమిషాలు, దాని తర్వాత మీరు కూడా చూడండి, అది మీకు క్లారిటీ వస్తుందన్నమాట. ఫస్ట్ ఆయన ఏం చెప్పారంటే మైకిలేస్ గారు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మనకు వీడియో ద్వారా ఇవ్వడం జరిగింది. ఏమి ఇవ్వడం జరిగిందంటే మన ఆన్ పేస్ యొక్క ఫ్యూచర్ ఎలా ఉండబోతుందంటే సెకండ్స్లో ఎంత అమౌంట్ అయినా షేర్ చేసుకునే విధంగా, అంటే P2P person to person ఈజీగా అమౌంట్ అనేది షేర్ అయ్యే విధంగాను, డైరెక్ట్ కంపెనీకి అమౌంట్ వచ్చేది కూడా స్పీడ్గా రావడం గాను, ట్రాన్సాక్షన్స్ అంతా కూడా చాలా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అంటే సెకండ్స్లోనే అన్నీ జరిగే విధంగాను ఉంటుంది అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగిందన్నమాట. అది కూడా అన్నీ మనకు త్వరలో జరగడానికి అవకాశాలు ఉన్నాయని ఆయన చెప్పారు. బట్ ఎక్కడ కూడా ఆయన మైకిల్ వేస్తారు, డేట్స్ చెప్పలేదు అన్నట్టుగా ఇక్కడ మనకి క్రిస్ సార్ చెప్పారన్నమాట. ఓకేనా, ప్రతిదానికి 7 డేస్తో లింక్ చేయొద్దని కూడా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగింది. దాంతోపాటు మళ్ళీ సేమ్ టాపిక్ ఆయన మాట్లాడారు, కేవైసీల గురించి కానివ్వండి, కమిషన్ల గురించి కానీ 7 డేస్లో వస్తాయన్న విషయాలు నేను ఎక్కడ కూడా చెప్పలేదు. అంతా కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్, ఫేస్బుక్లో వాటిలో వచ్చే వాటిని నమ్మద్దు. అలాగే హిందీలో ట్రాన్స్లేట్ చేసి మన యూట్యూబర్లు అయితే పెడుతున్నారు కదా, వాటిని ఫాలో అవ్వండి, దాన్ని బట్టి మీకు ఒక క్లారిటీ వస్తుంది అన్నట్టుగా కూడా క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి దేనికి టెన్షన్ పడద్దండి, ప్రతిదీ కూడా మన యాస్ సార్ వచ్చి మనకి చెప్తారు అన్నట్టుగా మన క్రిస్ సార్ చెప్పారు. బట్ మనకు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే 3 వారాలు బట్టి మన యాష్ సార్ రావట్లేదు కాబట్టి మ్యాక్సిమం మనకి ఈ నెలాఖరు లోపు, అంటే ఈరోజు మనకి 20వ తారీఖు అండి, ఈ 10 రోజుల్లో మ్యాక్సిమం యాష్ సార్ నుంచి పాపప్ మెసేజ్ కానివ్వండి లేదా డైరెక్ట్గా ఆయనతో మీటింగ్ కానివ్వండి ఉండడానికి అయితే ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మన యాష్ సార్ ఖచ్చితంగా మనకి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడానికి ఆయన వస్తారని నేనైతే 100% నా ఒపీనియన్గా నేను నమ్ముతున్నాను. నా ఒపీనియన్ మాత్రమేనండి, ఇక్కడ మళ్ళీ నేను వాళ్ళన్నారు వీళ్ళన్నారు అని చెప్పట్లే, నా ఒపీనియన్ మాత్రమే. ఎందుకంటే ఆల్రెడీ 3 వారాలు అయింది, పైగా బ్యాక్గ్రౌండ్లో కొంచెం వర్క్ అనేది కూడా జరుగుతూ ఉండొచ్చు కాబట్టి మన యాష్ సార్ వచ్చి కొన్ని విషయాలపై మనకైతే మ్యాక్సిమం క్లారిటీ ఇవ్వడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. నా సొంత ఒపీనియనే 1కి 4 సార్లు చెప్తున్నాను, మళ్ళీ దీన్ని కూడా కాంట్రవర్సీలు దయచేసి చేయొద్దు, ఓకేనా? అయితే పాపప్ మెసేజ్ కానివ్వండి లేదంటే యాష్ సార్ నుంచి మీటింగ్ కానివ్వండి, ఈ 10 రోజులు ఉంటుంది. టెన్షన్ తీసుకోవద్దండి ఫౌండర్స్ అందరూ కూడా. ఇక్కడ చాలామంది ఫౌండర్స్ ఏంటంటే కంపెనీ మీద ఉన్న కోపాన్ని నా మీద చూపిస్తున్నారు కొంతమంది, అలాగే లీడర్స్ మీద ఉన్న అభిమానంలో వాళ్ళ మీద ఉన్న ప్రేమ నా మీద ఉన్న కోపాన్ని కూడా చూపిస్తున్నారు. దొరికింది ఛాన్స్, ఇప్పుడు ఈ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అది దొరికింది కాబట్టి ఎవరికి ఏ రకంగా కసి తీసుకోవాలంటే ఆ రకంగా కసి తీర్చుకుంటున్నారు. నో ప్రాబ్లం, నాకు ఎటువంటి ప్రాబ్లం, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. నేను మీ అందరినీ ఒకేలా చూస్తాను. నా కింద జాయిన్ అయిన డైరెక్ట్ మెంబర్స్ అయినా యూట్యూబ్ ఫాలో అవుతున్న మీ అందరినీ కూడా ఒక ఫ్యామిలీ లాగా ఒక ఫ్రెండ్ లాగా మాత్రమే భావిస్తాను అనమాట. అందుకే నేను ఎప్పుడు కూడా నోరు జారను. ఎవరు ఫోన్ చేసినా ఫస్ట్ అయితే నేను నోరు జారను, వారు జారితేనే జారాల్సి ఉంటుంది, అంతమంది ఏమి ఉండదు, ఓకేనండి. కాబట్టి ఇంకా కాంట్రవర్సీలు అయితే నేను చేయను, వాళ్ళు ఏం చెప్పుకున్నారో చెప్పుకోండి. చాలా వాయిస్లు అయితే నాకు పెట్టడం జరిగింది, పలానా వ్యక్తి ఇలా అన్నారు అలా అన్నారని, ఇంత అమౌంట్ అంత అమౌంట్ నేనేమి మాట్లాడనండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాయిస్లు వినండి, ఇంట్రెస్ట్ లేకపోతే ఆ గ్రూప్లోంచి లెఫ్ట్ అయిపోండి, ఓకేనా? అంత మించి అయితే ఏమీ లేదు, ఎందుకంటే వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళకు ఎక్కడి నుంచి సబ్జెక్ట్ వస్తుందో వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ గ్రూపు వాళ్ళ ఇష్టం, నేను డిసైడ్ చేయకూడదు కదా. మీకు ఇంట్రెస్ట్ లేనప్పుడు ఆ గ్రూప్లో ఉండకూడదు. ఇప్పుడు నా గ్రూప్ అయినా మీకు ఉండాలా లేదంటే మీ ఇష్టం. నేను నా గ్రూపులో నా వీడియోలో పెట్టను, నేను నా వీడియోలు నేను పెట్టినప్పుడు వేరే వాళ్ళ వీడియోలు నా గ్రూపులో ఎలా పెట్టనిస్తాను నేను, అంతే కదండి. నేను యూట్యూబర్నే, బట్ అయినా సరే నేను నా గ్రూపులోనే నేను యూట్యూబ్ వీడియోలు పెట్టలేను, జస్ట్ కమ్యూనిటీలో పెడతా, ప్రతి గ్రూప్లో షేర్ చేయనమాట. కాబట్టి గతంలో వీళ్ళు వేరే యూట్యూబర్ల వీడియోలు తెచ్చి నా గ్రూప్లో పెట్టేవాళ్ళు. నేను చెప్పే సబ్జెక్ట్ ఒకలాగా ఉంటుంది, వాళ్ళు చెప్పే సబ్జెక్ట్ ఒకలాగా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి నేను చెప్పా. డైరెక్ట్గా కమ్యూనిటీలో చెప్పేవాడిని, యూట్యూబ్లో కూడా చెప్పేవాడిని. ఏదైనా నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్ అవుద్దండి, దేన్నైనా పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్ అవుద్ది. ఇంకా మన భాషలో చెప్పుకోవాలంటే ఈజీగా మనం చేదు తింటే మన ఆరోగ్యానికి మంచిది, అది అందరికీ తెలుసు. బట్ ఏంటంటే చేదు నచ్చదు మనకి, మన నాలుగుకి చేదు అనేది నచ్చదు, మనం చేదు అనేది తినం. తీపి చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి హానికరం. ఆ విధంగానే నేను కూడా మంచి అనేది మీకు ఈరోజు నచ్చకపోయినా రేపు పొద్దున్న మీరే అర్థం చేసుకుంటారు. ఎవరైతే నా మీద నిందలు వేశారో, ఎవరైతే నన్ను తిట్టారో వాళ్ళందరూ కూడా మళ్ళీ జీకే లుక్స్ చెప్పిందంతా కరెక్టే, జీకే లుక్స్ ఎప్పుడు తప్పు చేయడం మీరే అర్థం చేసుకుంటారు. అది దేవుడికి తెలుసు, నేనేం స్పెషల్గా చెప్పవసలా. నేను తప్పు చేశానా ఒప్పు చేశానా దేవుడికి తెలుసు, నన్ను ఫాలో అవుతున్నా నా యొక్క ఫాలోవర్స్ అందరికీ తెలుసు. ఓకేనండి, ఇక్కడ వరకు క్లియర్. ఇప్పుడు క్రిస్ సార్ ఏం చెప్పారనేది ఆయన మాటలో వినేయండి. మళ్ళీ దీన్ని కూడా లేకపోతే నువ్వే చెప్పావు అని చెప్పి హడావుడి చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు కాబట్టి ఈ హడావుళ్ళు గిడావుళ్ళు మనకొద్దు. ఈ వీడియో సింపుల్గా ఎండ్ చేసేస్తున్నాను, ఓకేనా? క్రిస్ సార్ వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి, ఓకేనా? Thank you.
I do have to do some clarifications today.
about some of the things that I've been saying, or Mike Ellis and Red. I'd like to clarify it a little bit better because people are getting, well, they're putting the wrong information in what we're saying. So let me do the birthdays and the prayers real quick. And I let people know, please watch what I'm saying. And here's what they said. And I want the Hindi YouTubers, Indian YouTubers, to help share this out in your language. I do appreciate what you guys do so we can clarify things. When I said the 7-day challenge, this is what I got back. Chris Johnson said, in 7 days, we're going to do KYC and we're going to get commissions. I have <laughs> never said that. I see me on poster saying it. So that's not true. That's something that I want the Indian YouTubers to put out. That never happened. Mike Ellis did an excellent video yesterday. He talked about pay, and he talked about in the future. And again, people turned it around. Oh, in 7 days, we're going to get this. Listen, <laughs> pay attention. Go watch the videos yourself. They're put in Hindi, many of them right now. They're sharing a lot of ours out in Hindi, the Hindi language. Watch them. Don't make a post that says something that we didn't really say. And that was where I had to struggle. All right. So I spent an hour on the phone telling people, no, that's not true. That's not what I said. <clears throat> And it's almost annoying sometimes because we keep saying it, but people keep <laughs> saying the wrong things. I'm not sure why. I always say every day I'm on at 9. Every day Red's on at 1, myself or Marty. And we talk to each other to stay on the same page constantly. And we just don't understand how they got this out of that. So be careful with that. Don't listen to anyone's post. Watch our lives, and we're going to tell you the absolute truth, what's going on. If you notice, Mike Ellis, I thought was a great video. Was talking about in the future. Well, he didn't say now. He didn't say 7 days. He said that Ash Mufareh might be coming out in a couple weeks. We don't know. I don't know when Ash Mufareh is going to speak next. But I'm going to tell you this. There's nothing going on with KYC. Hear me out. There's nothing going on with commissions owed. We're going to wait for Ash Mufareh to tell us what's going on with that. He did discuss it prior in the last couple of weeks on the last webinar that there's things they got to go through. And he'll explain more as we go along. Is phase 2, or whatever you want to call it, coming? Yeah, it's going to come. We don't know when. We don't give timelines. And I'm going to give you a perfect example. <clears throat> I noticed this on Facebook. Other people got into another company, a lot of founders. And someone said, oh, it's going to launch yesterday. And guess what? It didn't happen. It didn't happen. And I keep trying to tell people, please save your money. It was like $143 to get into it. But our own founders, again, even though they've been told a million times, be careful, they still jumped into it. Now they're mad, they're upset. And I want to explain to you this. This is one thing that why a reason Ash Mufareh never gives timelines. For that reason alone.